హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. చక్కగా ఆధ్యాత్మిక కథలు. ఈరోజు ప్రకృతి అనే ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాం. మరి ఈ యొక్క పుస్తక రచయిత ఇంత చక్కటి కథలు మనకు అందించిన ఎస్ విజయలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి కథలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు ఎంతో అద్భుతమైన సులువైన పద్ధతిని, అంటే ధ్యానం చేసే పద్ధతిని తెలియచేయడం జరిగింది. ధ్యానం సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆనందమయ జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తుంది. మరి కథలోకి వెళ్ళిపోదాం. ప్రకృతి. ఒక అందమైన కొండ ప్రాంతంలో సత్యరాజు, భాగ్యవతి అనే దంపతులు నివసిస్తున్నారు. వారికి రవిరాజ అనే ఒక్కగానొక్క సంతానం. చాలా తెలివైన, హుషారైన, ఉత్తేజితుడైన, సమయస్ఫూర్తి కలిగిన పిల్లవాడు రవిరాజ. రోజంతా తల్లిదండ్రులు పనుల్లో నిమగ్నమైతే రవిరాజ తన తోటి పిల్లలతో ఆడుకుంటూ కాలక్షేపం చేసేవాడు. సత్యరాజు వ్యవసాయం చేస్తూ, కట్టెలు కొడుతూ, అడవుల్లో దొరికే తేనె, బుట్టలు, బొమ్మలు, చింతపండు, లక్క, వనమూలికలు మొదలైన వస్తువులతో వ్యాపారం చేస్తూ ఉండేవాడు. భాగ్యవతి భర్తకు అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేది. ఒకరోజు రాత్రి బాగా పొద్దుపోయింది. సత్యరాజు ఇంకా నివాసానికి రాలేదు. భార్య, కొడుకు అతని కోసం ఎదురు చూస్తున్నారు. అంతలోనే కొద్ది దూరంలో ఏదో శబ్దం వినిపించింది. గభాలున తల్లి కొడుకు బయటికి వచ్చారు. చూస్తుంటే సత్యరాజుకు ఏదో ఆపద కలిగినట్లు అర్థమైంది. ఇద్దరు వ్యక్తులు అతన్ని వారి భుజాల మీద చేతులు వేసుకుని మోసుకొస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూడగానే భాగ్యవతికి గుండె ఆగినంత పని అయ్యింది. పరిగెత్తుకుంటూ ఎదురు వెళ్ళింది. కట్టెలు కొడుతుంటే గొడ్డలి తాకి కాలికి గాయం అయ్యిందని, భయపడాల్సిన పనే లేదని చెప్పారు. కానీ అతని కాలు రక్తంతో తడిసి ముద్దయిపోయి ఉంది. అతన్ని జాగ్రత్తగా చూస్తూ ఉండమని చెప్పి అతని వెంట వచ్చిన వారిని వారి గూడెంలో ఉన్న నాటు వైద్యుడిని తీసుకురావడానికి వెళ్ళారు. కొంత సమయం తర్వాత వైద్యుడు వచ్చాడు. అతనికి ఏదో కట్టుకట్టి కషాయం చేసి త్రాగించి విశ్రాంతి తీసుకోమని సూచించి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి సమయంలో సత్యరాజు బాగా జ్వరంతో వణికిపోతున్నాడు. భాగ్యవతి ఏం చెయ్యాలో తోచటం లేదు. ఇంతలో రవిరాజు తల్లితో, అమ్మా, నేను వెళ్ళి వైద్యుని తీసుకుని వస్తా అన్నాడు. వద్దని వారించింది తల్లి. అర్ధరాత్రి పూట ఇతరులను ఇబ్బంది పెట్టడం సరికాదు అని, కానీ ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అంది తల్లి. నేనే వెళ్ళి మూలికలు తీసుకుని వస్తా అంటూ అడవిలోకి బయలుదేరాడు రవిరాజ.
ఆ గుడిసె దాటి కొద్ది దూరం రాగానే సువాసన భరితమైన చల్లని గాలి స్పర్శ తాకగానే అతనికి మతిపోయినట్లు అనిపించింది. సవ్వడి లేకుండా పారే సెలయేరు పండు వెన్నెల పట్టపగల్లాగా ఉంది. పక్షులు జంతువులు ఆదమరిచి నిద్రిస్తున్నాయి. నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఆ ప్రకృతికి ముగ్ధుడయ్యారు రవిరాజు. అతనికి ఏం మూలికలు తీసుకురావాలి, ఏం చేయాలి అనేది మనసులో మొదలవుతుంది. ఆకాశంలో నక్షత్రాలు చూస్తూ, నేను మా నాన్నకు జ్వరం తగ్గటానికి కావలసిన ఔషధాల కోసం వచ్చాను. కానీ నాకు ఇక్కడ ప్రతీది పవిత్రంగా తోస్తుంది. ఏ ఆకులను తుంచలేను, ఏ మూలికలను తీయలేను. నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు. దయచేసి మీరే నాకు సహాయం చెయ్యాలి అంటూ ఆ ప్రకృతిలోని పంచభూతాలతో మాట్లాడుతూ అక్కడే ఉన్న ఒక శిలపై కూర్చొని ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ తండ్రి ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ మెల్లగా కళ్ళు మూసుకొని అతనికి తెలియకుండానే ధ్యానంలోకి వెళ్ళాడు. ఆ రాత్రి అతనికి ఏవో అందమైన లోకాలు, అద్భుతమైన వింతలు, అనుభూతులు. ఆ రాత్రి అనుభవాలకు అంతే లేదు. ఇంట్లో భాగ్యవతి కొడుకు కోసం ఎదురు చూస్తుంది. పక్షులు తమ తమ కిలకిల రావాలతో అతని సుప్రభాతం పాడుతుంటే లేచి మెల్లగా ఇంటికి వచ్చాడు. తండ్రిని చూశాడు. జ్వరం తగ్గిపోయింది, ఎలా అని అడిగాడు. నీవు వెళ్ళిన కొద్దిసేపటికి దానంతటా అదే తగ్గిపోయిందని చెప్పి రాత్రంతా నువ్వెక్కడ ఉన్నావు, ఎక్కడెక్కడ తిరిగావు, బాగానే ఉన్నావు కదా అని అడిగింది తల్లి. ఏం మాట్లాడలేదు రవిరాజ. పగలంతా మామూలుగానే గడిచింది. కానీ రాత్రి కాగానే అతనికి మళ్ళీ ముందు రోజు వెళ్ళిన స్థలానికి వెళ్ళాలని కుతూహలంగా ఉంది. అందుకు వాళ్ళ తల్లిదండ్రులు ససేమిరా ఒప్పుకోరు. ఏం చెయ్యాలో ఆలోచిస్తూ మంచంపై పడుకున్నాడు. మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా నిన్నటి సమయానికి ఎవరో అతన్ని తట్టి లేపినట్లు అనిపించింది. మెలకువ రాగానే గుడిసె తలుపు తీసి మెల్లగా బయటకు వచ్చాడు. ఈ రోజు కూడా ముందు రోజులాగే గడిచింది. అదే శిలపై ధ్యానం, అవే అనుభవాలు. అతని ఆశ్చర్యానికి అంతే లేదు. ఎవ్వరితోనూ చెప్పలేదు. చెప్పినా ఎవరూ నమ్మరు. పట్టుమని 10 ఏళ్ళు కూడా లేవు, ఏం మాట్లాడుతున్నావని కొట్టిపారేస్తారు అని తనలో తానే చెప్పుకొని నిశ్శబ్దంగా ఊరుకున్నాడు. అలా సుమారు 10 రోజులు గడిచాయి. తండ్రి ఆరోగ్యం పూర్తిగా మెరుగుపడింది. ప్రతిరోజు ఇంట్లో అంతా నిద్రపోగానే మెల్లగా అడవిలోకి వెళ్ళడం ఎంతో బాగుంది. అతనికి ఏదో చెప్పలేని ఆనందం. ఇంట్లో కూడా అందరూ సంతోషంగా ఉన్నారు. ప్రతి క్షణం జరుగుతున్న మార్పులను, అతని అనుభూతులను జాగ్రత్తగా గమనిస్తున్నాడు. ఒకనాటి రాత్రి గుడిసె రంధ్రంలోంచి నక్షత్రాలను చూస్తూ జరిగిందంతా తండ్రితో చెప్పాడు. అప్పుడు తండ్రి, అవును నాయనా, ఈ ప్రకృతికి అంటే ఈ ప్రకృతిని మించింది ఏదీ లేదు. ఇక్కడ మంచి మనసుతో ఏది కావాలంటే అది జరుగుతుంది. మా తాత ముత్తాతలు అందుకే ఇక్కడే జీవనం సాగించారు అని చెప్పాడు.
రవిరాజు మనసు ఓ ప్రశ్న మొదలైంది. వెంటనే, అయితే నాన్నగారు, ప్రకృతిలో ఏది కావాలంటే అది వస్తే ఇంతకాలం మనం ఎందుకు ఇలా ఉన్నాము? ఈ మధ్యకాలంలోనే ఇంట్లో ఇంత సంతోషం, ఆనందం ఎందుకుంది అని అడిగాడు. అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుందని అన్నాడు తండ్రి. మెల్లగా తండ్రి నిద్రపోగానే గుడిసెలోంచి బయటకు వచ్చాడు. బాగా చీకటిగా ఉంది. దారి కూడా సరిగ్గా కనిపించటం లేదు. వెంటనే నక్షత్రాలను చూస్తూ, మీరు అంత పైన ఉండకపోతే నాకు దారి చూపించొచ్చుగా, కాస్త కిందకి దిగి అని అన్నాడు. అంతే, మరుక్షణం అతని ముందు ఓ కాంతి దారి చూపించి ముందుకు నడిపించింది. మళ్ళీ ఆశ్చర్యం. ఖచ్చితంగా ప్రకృతిలో ఏదో ఉంది అని, అది నేను తెలుసుకోవాలని అనుకున్నాడు. ప్రతిరోజు ఆ ప్రకృతిలో ధ్యానం చేయటం మొదలుపెట్టాడు. సత్యరాజు ఇంట్లో మార్పులు గమనించిన తోటి గిరిజనులు విషయం ఏమిటని అడిగారు. అప్పటికే రవిరాజు ధ్యానం చేయటం మొదలుపెట్టి 6 నెలలు దాటింది. ఆ గూడెం ప్రజలందరినీ ఆ ప్రకృతిలోకి తీసుకువెళ్ళి ధ్యానం చేయడం నేర్పించాడు. నేను చేసింది ఏమీ లేదు. ప్రతిరోజు ఇక్కడ కూర్చొని కళ్ళు మూసుకున్నాను, చేతులు కట్టేశాను, అంతే అని చెప్పాడు రవిరాజు. ఆ రోజు రాత్రి ఆ గూడెం వైద్యానికి ఆ కాంతి లోకవాసులు కలలో కనిపించి, రవిరాజు గత జన్మలో ఒక గొప్ప యోగి అని, ఈ జన్మలో ఈ గూడెం ప్రజల కోసం పుట్టాడని, వాళ్ళందరికీ ధ్యానం చెప్పడం అతనికి జీవిత లక్ష్యమని చెప్పి వెళ్ళిపోయారు. మరునాడు ఉదయం ఆ వైద్యుడు జరిగిందంతా ఆ గూడెం ప్రజలకు వివరించాడు. అంతే, అంతా రవిరాజును అనుసరించారు. అక్షర జ్ఞానం తెలియని గూడెం వాసులు ఆత్మజ్ఞానులయ్యారు. రవిరాజు వారికి ఎన్నో అద్భుతమైన అనుభవాలు పొందేలా సాధన చేయించి వారు ముక్తి పొందేలా, ఆత్మజ్ఞానులయ్యేలా చేశాడు. ప్రకృతి ప్రతి విషయాన్ని నేర్పుతుంది.